గత కొన్ని సంవత్సరాలుగా క్వాలిటీ ఎడ్యుకేషన్ ని అందిస్తూ ఎందరో విద్యార్థులను తీర్చిదిద్దిన మన గ్లోబ్ స్కూల్ ఇప్పుడు the globe junior college ని ప్రారంభించింది. ఎక్స్పర్ట్స్ పర్యవేక్షణలో I I T main and advanced, A P EAPCET, NEET వంటి కోర్సులతో పాటు ఇంటర్ ఎంపీసీ, బైపీసీలలో అడ్మిషన్స్ జరుగుతున్నవి. నాణ్యమైన విద్య, ఒత్తిడి లేని విద్యాభ్యాసం, ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact double nine five nine two four zero nine double three.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం భీమిలి నియోజకవర్గం ఆనందపురం మండలంలో బీజేపీ మండల శాఖ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంనకు మండల పార్టీ అధ్యక్షురాలు పిల్లా విజయ, బీజేపీ విశాఖ జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు పివివి ప్రసాదరావు పట్నాయక్, బీజేపీ రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ ఉప్పాడ అప్పారావు ముఖ్య అతిథులుగా కె అనురాధ స్కూల్ అసిస్టెంట్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చిప్పాడ భీమిలి మండలం, తమటపు నాగమణి పద్మనాభం మండల బీజేపీ పార్టీ అధ్యక్షురాలు బోధల పావని తెలుగుదేశం పార్టీ మహిళా అధ్యక్షురాలు పద్మనాభం మండలం పాల్గొని కేకును కట్ చేశారు. మాట్లాడుతూ మహిళలు నేడు అన్ని రంగాలలో ప్రగతి సాధించారని, ఉపాధ్యాయ వృత్తి నుంచి మొదలుకొని అంతరిక్ష పరిశోధన వరకు కూడా మహిళలు ఉన్నారని కొనియాడారు. మహిళలు భద్రతా పరంగా జాగ్రత్తలు పాటించాలని సూచించారు. మహిళలు కుటుంబాన్ని సరిదిద్దుకుంటూ ఇటు ఉద్యోగాలు కూడా చేస్తూ రాణిస్తున్నారని, మహిళలు శారీరకంగా మానసికంగా కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరారు. మహిళా దినోత్సవం చాలా ఆనందదాయకంగా ఉందని కొనియాడారు.
మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నేను తొంభైలో టీచర్గా జాయిన్ అయ్యాను. ఇప్పటికి ముప్పై ఐదు సంవత్సరాలు సర్వీస్. నేను రెండు వేల నాలుగులో ఆనందపురం ఎలిమెంటరీ స్కూల్లో పనిచేశాను. అప్పటికి ఏపీ స్కూల్ అంటారు. అక్కడ టెన్ ఇయర్స్ అయిన తర్వాత ఫైల్పేటలో చేశాను. ఫైల్పేట నుండి ప్రమోషన్ మీద మర్చిపేట వెళ్ళాను. ప్రస్తుతం చిప్పాడ హై స్కూల్లో స్కూల్ సోషల్ స్కూల్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను. ముఖ్యంగా మహిళలకి అసలు మహిళా దినోత్సవం అన్నది ఎలా చేయాలి అన్నది ఎందుకు ఆలోచన వచ్చిందంటే, ఇది ఇక్కడిది కాదు, జర్మనీలో మరి మొదటి ప్రపంచ యుద్ధం పంతొమ్మిది వందల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు జరిగింది. ఆ జరిగే సమయంలో ఏంటంటే జర్మనీ జర్మనీ ప్రపంచ యుద్ధంలో పార్టిసిపేషన్ చేయడం వల్ల పూర్తిగా చితికిపోయింది. ఆఖరికి ఏంటంటే తినడానికి తిండి బట్ట కూడా లేని పరిస్థితి దిగజారిపోయింది ఆ పరిస్థితి. అటువంటప్పుడు అంతవరకు ఆడవాళ్ళకు బయటకు రావడం కానీ, రాజకీయాల్లో పార్టిసిపేషన్ కానీ, హక్కు కూడా, ఓటు వేసే హక్కు కూడా వాళ్ళకి లేదు. అలాంటప్పుడు ఏం చేశారంటే పంతొమ్మిది వందల పద్నాలుగు మార్చి ఎనిమిదిన వాళ్ళు పదివేల మంది మహిళలు రాజు మీద, విలియం వన్ ఆ రాజు మీద సెయింట్ పీటర్స్బర్గ్కి తరలి వెళ్ళారు.
రకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ